హలో అండి అందరికీ. నేను నవరాత్రుల మూడో వారం అయితే ఇలా చేసుకున్నానండి. ఈరోజు మూడో వారం అమ్మవారికి అయితే మల్లెపూలు దండ తెచ్చారండి. ఎంతో సువాసన మల్లెపూలు, తామర పువ్వు అయితే తెచ్చారు అతను. అలాగే ఎర్రమందారాలు కూడా. ఇంకా అమ్మవారికి ఎర్రమందారాలు ఇంకా తామర పువ్వు అదే సమర్పించి పువ్వుల దండ ఇలాగ వేసుకున్నాను. ఈరోజు అయితే ఎక్కువ పువ్వులు ఉన్నాయండి, చాలా ఎక్కువ పువ్వులు. అవి ఎర్రమందారాలు అన్నీ కూడా. అయితే అమ్మవారికి ఎర్ర పువ్వు అంటే ఎంతో ఇష్టం కదా, ఇంకా అందుకని. కానీ మాకు కూడా బాగా దొరుకుతున్నాయి ఇక్కడ ఈ సంవత్సరం. అయితే ఎర్రమందారాలు కొంచెం వేగంగా వెళ్తే బజార్కి కానీ పువ్వులు దొరుకుతున్నాయి. అయితే కంపల్సరీ తెస్తున్నారు. ఇంకా నేను అమ్మవారికి అయితే ఇలాగ అన్ని పనులు చేసుకున్న తర్వాత దీపం పూజ చేశాను. దీపం వెలిగించిన తర్వాత ఇవాళ అమ్మవారికి నైవేద్యం కింద పులిహోర అయితే చేశాను, నిమ్మకాయ పులిహోర. రోజుకో నైవేద్యం చేయాలనుకున్నాను కదా, ఎంత ఓపుకుంటే మన శక్తి కొలది చేయాలనుకున్నాం కాబట్టి నేను అయితే ఈరోజు ఇలాగ పులిహోర అయితే చేసి అమ్మవారికి అయితే సమర్పించాను. నా పూజ చాలా సింపుల్గా అయిపోయింది, చాలా తొందరగా అయిపోయింది. ఇంకా యథావిధిగా ఎప్పుడు కూడా అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి గుడికైతే వెళ్ళేసి అక్కడ దీపం అది పెట్టేసి వచ్చానండి. నా అన్నీ చేసేసుకున్న టైం వచ్చేసి 10:15 అయిపోయింది, 10:20 అయిపోయింది. ఇవాళ అమ్మవారికి నేను తాంబూలం సమర్పించాలనుకున్నాను. అలాగే జాకెట్ ముక్క, గాజులు, పువ్వు కూడా పెట్టి అమ్మవారికి అయితే తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. నా పూజ అయితే ఇలా చాలా ప్రశాంతంగా అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి. ఫస్ట్ టైం ఎవరైనా సరే నా వీడియో చూసినట్లయితే నా వీడియో లైక్ అయితే ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.